ఏపీలో రసవత్తరమైన రాజకీయం సాగుతోంది. ఏపీలో అందరూ యంగ్ లీడర్లే. అదే సమయంలో సీనియర్ మోస్ట్ లీడర్గా చంద్రబాబు ఉన్నారు. ఆయన రాజకీయ అనుభవం పాటి వయస్సు లేని వారే ఏపీ రాజకీయాల్లో కీలక నేతలుగా ఉన్నారు. అయితే చంద్రబాబే అందరికీ కేంద్ర బిందువుగా ఉన్నారు. కూటమిలో బాబు సీఎం పెద్దన్నగా ఉన్నారు. ఆయనకు వారసుడిగా కుమారుడు లోకేష్ ఉన్నారు. ఆయనకు తండ్రి ఆరాధ్య నాయకుడు అనడంలో సందేహం లేదు. ఎందుకంటే అది సహజాతి సహజం. ఇదే మిత్రపక్షమైన జనసేన నుంచి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నారు. ఆయనకు కూడా చంద్రబాబు అంటే ఎంతో అభిమానం ఉంది. బాబు నాయకత్వాన్ని ఆయన ఎంతగానో ఇష్టపడతారు. ఆయన నుంచి నేర్చుకుంటామని కూడా ఎలాంటి భేషజం లేకుండా చెబుతారు. చిత్రం ఏంటి అంటే విపక్ష నేత జగన్కి కూడా బాబే కావాలని అంటున్నారు. జగన్ కూటమిలో చంద్రబాబునే విమర్శిస్తారు. ఆయన పేరెత్తి మాట్లాడతారు. చంద్రబాబు సీఎం కాబట్టి ఆయన మీద ఫోకస్ చేయడం న్యాచురల్ అని అనుకున్నా. కానీ వారసుడిగా కూటమిలో బలమైన నేతగా లోకేష్ ఉన్నారు. ఆయన రేపటి సీఎం అని అంతా అంటున్నారు. అలా రోజురోజుకి తన ప్రభావాన్ని పార్టీలో, ప్రభుత్వం పెంచుకుంటూ వస్తున్న లోకేష్ జగన్ని ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తున్నారు. జగన్ని ఆయన సవాల్ చేస్తూ వస్తున్నారు. అలాగే స్ట్రాంగ్గానే స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. కానీ జగన్ని ఉద్దేశించి లోకేష్ ఎంతలా మాట్లాడినా జగన్ నుంచి ఏ రకమైన రెస్పాన్స్ ఉండకపోవడం ఆశ్చర్యకరం. ఈ మధ్యనే ఉర్సాం కంపెనీకి ఎకరం రూపాయికి ఇచ్చారు అన్న ఆరోపణలను నిరూపించాలని జగన్కి ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను అని లోకేష్ ప్రకటించారు. లోకేష్ తన సవాల్ని స్వీకరించాలని డిమాండ్ చేశారు. అయితే దానికి జగన్ స్పందించలేదు. ఆయన ప్రభుత్వంలో పరిశ్రమల మంత్రిగా పనిచేసిన గుడివాడ అమర్నాథ్ రియాక్ట్ అయ్యారు. ఆయన లోకేష్కి ప్రతి సవాల్ చేశారు. అలా లోకేష్ సవాల్కి జగన్ తన వారి చేత రియాక్ట్ అయ్యేలా చూశారు. తాజాగా అమరావతిలో మహిళలను కించపరుస్తారా అని జగన్ మీద ఒక రేంజ్లో ఆగ్రహం వ్యక్తం చేస్తూ లోకేష్ ట్వీట్ చేశారు. మహిళలతో పెట్టుకుంటే చూస్తూ ఊరుకోమని కూడా స్పష్టం చేశారు. అలా జగన్ని ఎలాగైనా ముగ్గులోకి లాగాలని లోకేష్ చూస్తున్నారు. కానీ జగన్ మాత్రం చంద్రబాబునే టార్గెట్ చేస్తున్నారు. తనను అసలైన ప్రత్యర్థిగా ఆయన బాబునే చూస్తున్నారు. ఆయన పవన్ని గురించి కానీ లోకేష్ గురించి కానీ పెద్దగా మాట్లాడడం లేదు. అవసరమైనప్పుడు పేరు ఎత్తకుండా పరోక్ష విమర్శలే చేస్తున్నారు. అయితే టీడీపీ మాత్రం లోకేష్నే జగన్కి.